నమస్తస్యై నమస్తస్యై నమో నమః. మొదటి అంశం నిషిద్ధాక్షరి.
నిషిద్ధాక్షరి
సాయం సంధ్యలో పరమశివుని తాండవాన్ని వర్ణించమని అడిగారు.
తాండవాన్ని అడిగారు.
లోలో దివ్యద్గతితో కాలాన్ కాలరణాంత సతి సంధ్యకాంతిం జగముల్ ఫాలానల నర్తనమున ఆలోలంబగుట నిజము అసమాక్షధృతిన్ అని
అద్భుతం. రెండవది సమస్య సింహాచల శాస్త్రి గారు.
సమస్య. ధర్మమే వీడగా నరుడే ధన్యత నొందును భూతలమ్మునన్, కర్మ విచక్షణాంచితము కావలె శ్రేయము మానవాళికిన్ దుర్మతి వీడగావలయు దుఃఖమయాన్విత జన్మమందు ధీ కార్ముకమెక్కు పెట్టి గురు ఖండితమైన అశాస్త్రయుక్తమా ధర్మమే వీడగా నరుడే ధన్యత నొందును భూతలమ్మునన్ అని వారికి అందించినటువంటి సమస్య.
అద్భుతం. తర్వాత దత్తపది అంశం
తరువాత దత్తపది వారిచ్చినటువంటి పదములు వేగము, భోగము, రాగము, యోగము.
లక్ష్మీనారాయణ గారు.
మహాభారతంలో అర్జునుడు. రాగము లేదు రాజ్యమన రక్షణ సేయుట లక్ష్యమైన సద్యోగ వినమ్రుడై సద్యోగ వినమ్రుడై దుఃఖ విదారణకాంక్ష దుఃఖ విదారణకాంక్ష కృష్ణునిన్ దుఃఖ విదారణకాంక్ష. మళ్ళీ చెప్పమంటారు? సార్ ఒక్క నిమిషం అండి. వేగము రాగముతో మొదలు. రాగము రాగము లేదు రాజ్యమన రక్షణ సేయుట లక్ష్యమైన సద్యోగ వినమ్ర భక్తుడయి సద్యోగ వినమ్ర భక్తుడయి దుఃఖ విదారణ కాంక్ష కృష్ణునిన్ వేగమే సాగిలంబడుచు వేడెను పార్థుడు భారతాజీ వేడెను పార్థుడు భారతాజీ ఆ భోగమే మోక్షదాయి అయి పుణ్యఫలంబుగ దక్కె గీతయై అని వారికి అందించినటువంటి పద్యం.
తర్వాత వర్ణనాంశం ధారణ షట్చక్రాలు సరస్వతి.
వర్ణనాంశం షట్చక్రములు సభా సరస్వతి. శ్రద్ధానామక చక్రము శుద్ధాంతఃకరణ భక్తి సుజ్ఞాన విధుల్ వృద్ధశ్రవణాదిమయమగు పద్ధతి సభయన కొనుమయ పండిత వర్యా అని వారికి అందించినటువంటి వర్ణనాంశం.
వర్ణనాంశం వ్యస్తాక్షరి. తల్లి నీది వ్యస్తాక్షరి చూడు.
వ్యస్తాక్షరి ఇచ్చినటువంటి అక్షరముల సంఖ్య ఎనిమిది.
ఎనిమిది.
నా నా లం కా ర భూ షి తే నానాలంకార భూషితే అని వారిచ్చినటువంటి
కారభూషితే. అద్భుతం అద్భుతం. అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో అవధాని గారికి.
ఇప్పటికీ.